అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే ముందుకు రావడం జరిగింది. ఏప్రిల్ 3వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులకు ఆమోదం అయితే తెలుపుతూ ఉన్నారు. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు అందిస్తామని చెప్పి ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు 20,000 రూపాయలు అందించబోతున్నారు. మరి ఏప్రిల్ 3వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా తొలి విడత డబ్బులను అయితే విడుదల చేస్తారు. మరి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 19వ విడత డబ్బులను అయితే విడుదల చేసింది. మరి 19వ విడత కింద మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒక్కొక్క రైతుకు కూడా 19 విడతల కింద 2,000 రూపాయలు అయితే జమ కావడం జరిగింది. మరి 20 విడత డబ్బులు అయితే జమ కావాల్సి ఉంది. 20 విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా తప్పనిసరిగా వారికి మరొక 2,000 రూపాయలు అయితే వస్తాయి. అలాగే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా తొలి విడత 5,000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి. మరి వారు ఊహించినట్లుగానే మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి రైతులందరికీ కూడా ఈ డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేయాలని, ఇలా చేస్తేనే మీకు డబ్బులు వస్తాయని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక రైతు గుర్తింపు కార్డు కూడా దాదాపు 80% మంది మన ఆంధ్రప్రదేశ్లో అప్లై చేసుకున్నారని ఇప్పటి వరకు కూడా, మిగిలినటువంటి వారు కూడా త్వరలోనే మనకు అప్లై చేసుకోవాలని చెప్పడం జరిగింది. ఇక ఈ యొక్క రైతు గుర్తింపు కార్డులో భాగంగా నెల్లూరు, మనకు మరికొన్ని జిల్లాల వారు అతి తక్కువగా నమోదు చేసుకున్నారని, తొందరగా వారు కూడా నమోదు చేసుకోవాలని చెప్పి కూడా ఇక్కడ ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ తొలి విడత, పీఎం కిసాన్ తొలి విడత డబ్బులను అయితే వేయనున్నటువంటి నేపథ్యంలో వెంటనే ఇలా చేయాలని ఆదేశాలు అయితే వచ్చాయి. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏ విధంగా చేస్తే రైతులకు డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా వారికి డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. మరి రైతులందరికీ కూడా తొలి విడత కింద ఈ డబ్బులను విడుదల చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా రైతులకు మేలు చేసే విధంగా కూడా నిర్ణయం తీసుకుని దాని ప్రకారం డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపినటువంటి ఆయన ఈ డబ్బుల విడుదలకు ఆయన ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రైతులకు ఈ డబ్బులు జమ అవుతూ ఉన్నాయి.
దీనికి సంబంధించి ఏప్రిల్ 3వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని 3వ తారీఖు నుంచి కూడా రైతులకు ముందుగా ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించబోతున్నారు. మరి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తే ఎవరైతే కొత్తగా రైతులు మనకు ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవడానికి రెడీగా ఉన్నారో మరి ఆ రైతులందరికీ కూడా వారికి యొక్క డబ్బులు అనేది వేయబోతున్నారనమాట. మరి రైతులు ఊహించినట్లుగానే వారికి డబ్బులు అయితే వస్తాయి. మరి దాని ప్రకారం రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులు రాబోతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మరింత మేలు జరిగే విధంగా కూడా వారికి అప్లై చేసుకోవడానికి అవకాశాలను కల్పించబోతున్నట్లు కూడా ఆదేశాలు అయితే వచ్చాయి. మరి అప్లై చేసుకోవడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా కీలక ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఎవరైతే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందినటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా మనకు 1B xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీకు దగ్గరలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రం లేదా మనకు మీ సేవా కేంద్రం ద్వారా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. ప్రస్తుతానికైతే నిరంతరంగా కూడా పీఎం కిసాన్కి అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. మరి పీఎం కిసాన్కి మీరు అప్లై అనేది చేసుకోవచ్చు అనమాట. మరి పీఎం కిసాన్కి అప్లై చేసుకుంటే మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా పీఎం కిసాన్ పథకం ద్వారా 20 విడత డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి రైతులు రెడీగా ఉన్నారు 20 విడత డబ్బులు తీసుకోవడానికి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందినట్లయితే మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకమే కాకుండా ఇటీవల కురిసినటువంటి వర్షాలకు ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో వారందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించబోతోంది. ఈ పంట నష్టపరిహారం కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి అంటే హెక్టార్కు మనకి ఇక్కడ 15,000 రూపాయల నుంచి 40,000 రూపాయల వరకు కూడా మీకు డబ్బులు ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉన్నారు. ఈ యొక్క పంట నష్టపరిహారాన్ని తీసుకోవడానికి కూడా ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. మరి వారు ఊహించినట్లుగానే ఈ యొక్క డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు వెంటనే ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ చేయాలని చెప్పి ఇక్కడ ఏపీ ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. చాలామంది రైతులు ఏంటంటే అంతా కూడా పథకానికి అప్లై చేసుకుంటారు, మరి అంతా బాగానే ఉంది అనుకునే నేపథ్యంలో ఏమవుతుందంటే ఇక్కడ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోలేకపోతారు. మరి అలాంటి వారికి డబ్బులు వచ్చే అవకాశం లేదు. మరి వారు ఏం చేయాలి? మరి యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా వారు లబ్ధి పొందాలంటే తప్పనిసరిగా ఈకేవైసీ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఈకేవైసీ చేసుకోవడానికి అనేక మార్గాలు ఉన్నాయి. నేను ముందు వీడియోలో కూడా చెప్పాను మీరు ఈకేవైసీ ఎలా చేసుకోవాలని చెప్పి. మరి అనేక మార్గాలు అయితే ఉన్నాయి. మరి ఈకేవైసీ చేసుకోవడానికి ప్రధానంగా రెండు మార్గాలు ఉన్నాయి. మీరు ఇంట్లో కూర్చునే ఈకేవైసీని పూర్తి చేయవచ్చు. మరి ఈకేవైసీని పూర్తి చేయడానికి మీరు తప్పనిసరిగా ఇంట్లో కూర్చుని మీ ఫోన్లో పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ కార్నర్ వస్తుంది. మరి ఆ ఈకేవైసీ పైన క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తే అక్కడ వచ్చేటువంటి ఓటీపీ ద్వారా మీకు ఈకేవైసీ అనేది పూర్తయిపోతుంది. ఇది ఒక మార్గం. మరి రెండో మార్గం చూసుకుంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రం లేదా మనకు మీ సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అధికారుల ద్వారా మీరు మీ యొక్క ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ని ఇచ్చి మీరు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవడానికి మరొక అవకాశం అయితే ఉంది. కాబట్టి మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం తప్పకుండా మనకు అందాలి, మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క సాయాన్ని మేము పొందాలి అనుకుంటే మీకు ఈకేవైసీ అనేది చాలా తప్పనిసరి. మరి ఈకేవైసీ చేసుకోవడానికి తప్పనిసరిగా మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలి అనుకుంటే ఈకేవైసీ తప్పనిసరి. మరి ఈకేవైసీ ఈ విధంగా చేసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్నటువంటి 20,000 రూపాయలను మీరు తీసుకోవడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే అవకాశం కల్పించాయి. మరి అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఈ నెల 30 నుంచి అన్నదాత సుఖీభవ తొలి విడతకు కసరత్తులు అయితే మొదలుపెట్టింది. మరి రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా సంవత్సరానికి 14,000 రూపాయలు ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వం 6,000, రెండు కలిపితే 20,000. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి అన్నదాత సుఖీభవ 14,000 రూపాయలను 3 విడతల్లో అందిస్తామని చెప్పి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి 3 విడతల్లో అంటే ఎలా ఇస్తుంది అనుకుంటే ఆ 14,000 రూపాయలను తొలి విడతలో 4,500, రెండో విడతలో 4,500, మూడో విడతలో 5,000 రూపాయలు, మొత్తం 14,000 రూపాయలను ఆ విధంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుందన్నమాట రైతన్నలకు. మరి రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ఈ 14,000 రూపాయల సాయాన్ని విడతల వారీగా మీరు తీసుకోవాలంటే మీరు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు అన్నదాత సుఖీభవ పథకానికి గత ప్రభుత్వంలో రైతు భరోసా ఎవరైతే పొందుతూ ఉన్నారో వారు మళ్ళీ ప్రత్యేకంగా అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. కానీ మరి ఇప్పుడు కొత్తగా ఎవరైనా పట్టాదారు పాస్ పుస్తకాలు పొంది ఈ యొక్క సాయం కోసం ఎదురు చూస్తూ ఉంటే మీరు తప్పనిసరిగా అప్లై చేసుకోవాలి. మరి అప్లై చేసుకోవడానికి మీ భూమి పాస్బుక్ యొక్క 1B xerox, Aadhaar card xerox, bank account అనేది తప్పనిసరి. మరి ఈ విధంగా ఎవరైతే చేసుకుంటారో వారికి ఈ యొక్క అన్నదాత సుఖీభవ ద్వారా కూడా సాయం అయితే అందుతుందన్నమాట. మరి అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఈ నెల 30 నుంచి కూడా మీకు ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి ఈ నెల 30 నుంచి మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు ఏపీ ప్రభుత్వం ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులను అయితే వేస్తుంది. మరి రెడీగా ఉండండి డబ్బులు తీసుకోవడానికి. మరి దీంతో పాటుగా ఈ అన్నదాత సుఖీభవ పథకంలో కూడా కొన్ని మార్పులు అయితే చేయబోతున్నారు. మరి కౌలు రైతులకు కూడా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు ఇస్తామని చెప్పి మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ప్రకటించారు. మరి శాసనమండలిలో ఆయన చేసినటువంటి ప్రకటన రైతులకు చాలా మేలు జరిగే విధంగా కూడా ఉంది. మరి కౌలు రైతులకు గతంలో CCR card ఉంటేనే వారికి ఈ యొక్క డబ్బులు అయితే వచ్చేది. మరి CCR card లేనందువల్ల చాలామంది రైతులు ఈ యొక్క అన్నదాత సుఖీభవ అంటే గత ప్రభుత్వంలో వచ్చినటువంటి రైతు భరోసా PM Kisan పొందలేకపోయారు. మరి ఆ CCR card విధానాన్ని తీసివేయడం జరిగింది ఇక్కడ మన వ్యవసాయ శాఖ. మరి CCR card విధానాన్ని తొలగించి ఎవరైతే రైతులు ఉంటారో వారికి CCR card లేకపోయినా కూడా కేవలం మనకు ఈ యొక్క ఈ పోర్టల్లో నమోదు చేసుకుంటే చాలు. వ్యవసాయ శాఖకు సంబంధించినటువంటి ఈ పోర్టల్లో రైతు భరోసా కేంద్రాల ద్వారా మీరు ఈ పోర్టల్లో మీ పేరు అనేది నమోదు చేసుకుంటే చాలు. దాని ప్రకారం మీకు ఈ యొక్క రైతు భరోసా సాయాన్ని అందిస్తామని చెప్పి ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ సాయాన్ని పొందాలంటే మనకు ఈ విధంగా చేయాల్సి ఉంటుంది. మీరు ఈ విధంగా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే మీరు తీసుకోవచ్చు. కాబట్టి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలన్నా కూడా మీకు ఇది చాలా ఇంపార్టెంట్. మీరు తప్పనిసరిగా ఇలా చేసి ఈ యొక్క ప్రభుత్వ సాయాన్ని అయితే తీసుకోవచ్చు అనమాట. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఇక్కడ డబ్బులను వేయడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి రైతులంతా కూడా రెడీగా ఉండండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడతగా ఒక్కొక్క రైతుకు కూడా మనకు 7,500 రూపాయల నుంచి మనకు డబ్బులను అయితే వేయడం మొదలు పెడుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి యొక్క డబ్బులు తీసుకోవడానికి ఎవరైతే సిద్ధంగా ఉండి ఇవన్నీ కూడా అప్డేట్ అనేది చేయించుకుంటారో వారికి మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ప్రతి రైతు కూడా ఇది గుర్తుపెట్టుకొని ఈ పథకం ప్రకారం మీరు రెడీగా ఉంటే మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ సహాయాన్ని అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు డబ్బులు ఇచ్చేందుకు రెడీగా ఉన్నాయి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులకు సంబంధించి మరొక అప్డేటు.